కలెక్టర్ గారు స్వయంగా కలవలే కానీ మిగతా ముగ్గురు మాత్రము పాజిటివ్గానే స్పందించారు.
నా పేరు డాక్టర్ మార్క శంకర్ నారాయణ, ఉమ్మడి వరంగల్ జిల్లా అభ్యుదయ రచయితల సంఘం ప్రధాన కార్యదర్శిని. సార్ అన్నట్టు అనిశెట్టి రజితతోని మనం ప్రజాకవి కాళోజీ కళాక్షేత్రం కావాలనేటువంటి ఒక డిమాండ్ బలంగా వచ్చింది. ఏ ఆర్గనైజేషన్ అయినా with irrespective of political parties, వాటితో సంబంధం లేకుండా. So thank you very much for giving this opportunity. Right.
50 నుంచి 100 మందికి, 200 మందికి సరిపడే అకామిడేషన్ మీరు ఉన్న దాంట్లో తయారు చేసి ఇవ్వండి. అట్లా రెండు హాళ్ళు కూడా మీరు నిర్మించేటువంటి యొక్క ఆలోచనలో ఉన్నారు కాబట్టి దాంట్లో మనకు ఛాన్స్ ఇవ్వండి అనేటువంటి విషయాన్ని కలుసుకొని దీని మీద పనిచేసే ప్రయత్నం చేయాలి.
నేను ఉపేందర్ రెడ్డి, ఇంజనీర్ ఉపేందర్ రెడ్డి అని, నేను ఫ్రీలాన్స్ ఇంజనీరు. విద్యా వికాస ప్రేరణ ఫౌండేషన్ అని విద్య మరియు పర్యావరణ, ఆరోగ్యం మరియు మురికివాడలలో కొన్ని కార్యక్రమాలు తీసుకొని గత 5 సంవత్సరాలుగా అనేక మేధావులతోని, తర్వాత కళా సంస్థలతోని, స్వచ్ఛంద ఇటువంటి అందరితో కలిసి పనిచేయడానికి ఉత్సాహంగా వస్తున్నాను. ఈ మనము కాళోజీ కళాక్షేత్రము కట్టే అప్పటి నుంచి కూడా వరంగల్లో ఉన్నటువంటి సామాజికవేత్తలు, కళాకారులందరూ కూడా దాన్ని సమర్థవంతంగా పూర్తి చేయాలని చెప్పేసి మనం 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు ఎప్పుడైతే పునాది చేయడానికి మన అనుభవజ్ఞులందరూ, పెద్దోళ్ళందరూ, వీళ్ళందరూ సలహాలు సూచనలతోని దీన్ని ఇదే స్పిరిట్తోని మనం ముందరకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. దీన్ని సక్సెస్ అవుతామనే విశ్వాసంతో మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మదర్ ఫౌండేషన్ ఫౌండర్ గత 22 సంవత్సరాల నుంచి అనేక సంగీత, సాహిత్య, సామాజిక సేవా కార్యక్రమాలు, అదేవిధంగా కాకతీయ విశ్వవిద్యాలయంలో జర్నలిజం విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. At the same time Warangal radio స్టేషన్లో 2003 నుండి చేస్తున్నాను. ఇప్పుడు 3 terms Warangal Radio Announcers Association president యునానిమస్గా, ఒక కవిగా, గాయకునిగా, రచయితగా సారు బాగా అందుబాటులో ఉంటాము. అందుకే సారు వల్లంపట్ల నాగేశ్వరరావు సారు పిలవగానే మొన్న కూడా రావడం జరిగింది. అదే బిల్లా మహేందర్ గారు కూడా ఫోన్ చేయడం జరిగింది. మేము అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాము. అందులో స్వచ్ఛంద సంస్థలు, అదేవిధంగా రేడియో స్టేషన్లో కూడా కవులు, రచయితలు, గాయకులు కూడా ఉన్నారు. కాబట్టి ఈ రేడియో స్టేషన్లో అనౌన్సర్స్ మల్టిపుల్గా ఉన్నారు. మా అసోసియేషన్ కూడా తరపున ఇక్కడికి రావడం చాలా సంతోషకరం. ఇక్కడ పెద్దలందరూ మొన్న మనము ఫస్ట్ మీటింగ్లో అనుకున్నట్టుగా అందరం కూడా సమిష్టిగా కృషి చేద్దాం. అయితే ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ హాల్స్ ఉన్నాయి, దాంట్లో ఒకటి 6 రూమ్స్ ఉన్నాయి. అవి మధ్యలో గోడ ఇట్లా కట్టి ఉన్నాయి. కొంచెం గోడ తీసేసుకున్నా కూడా కింద కూడా కాబట్టి అందరూ కూడా సమిష్టిగా పనిచేద్దాం. దానికి ఎప్పుడూ కూడా నా యొక్క సపోర్ట్ ఉంటుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
నా పేరు వెంగళరెడ్డి, నేను భారత్ భాషలో పనిచేస్తున్నా. మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ పెట్టలేదు. వరంగల్ ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు, వరంగల్ ప్రజల డిమాండ్ మేరకే ఇక్కడ కాళోజీ కళాక్షేత్రాన్ని నిర్మించడం జరిగింది. ఎందుకంటే కాళోజీ ప్రజల మనిషి, ఆయన ప్రజా కళాకారుడు, ప్రజల కవి. కాబట్టి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోదాం. తప్పకుండా మనం 2 మినీ హాళ్ళు సాధించుకునే దిశగా భారత పక్షాన మీతో కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you sir.
చేస్తున్నాను. నేను కాజీపేట పురుషోత్తం నా పేరు. పర్యావరణ పరిరక్షణ ఐక్య వేదిక అని ఒక సమాఖ్యను కూడా ఏర్పాటు చేశాము గత సంవత్సరము. అక్కడక్కడ ప్లాంటేషన్ యాక్టివిటీసు, తర్వాత తడి చెత్త పొడి చెత్త కాన్సెప్ట్ కార్యక్రమాలు చేస్తూ వెళుతున్నాము. మనమంతా కూడా ఒక ఐక్యంగా ఒక సంఘటితమై ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి దీనికి వల్లంపట్ల గారు, నిధి గారు, బిల్లా మహేందర్ గారు పూనుకొని ముందుకు తీసుకెళ్లడం వారిని మనం ప్రత్యేకంగా అభినందించాల్సిన అవసరం ఉంది. అలాగే పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్స్గా పనిచేసినటువంటి మిత్రులు ఉన్నారు. నిధి గారు ఎంపీడీఓగా రిటైర్ అయి ఉన్నారు, వారికి చాలా పరిచయాలు ఉన్నాయి. తర్వాత శంకర్ నారాయణ గారు కూడా మంచి ప్రొఫెసర్గా, లెక్చరర్, సీనియర్ లెక్చరర్గా చేశారు. వారు సాహిత్య ప్రక్రియలో చాలా ప్రవేశం ఉంది. అభ్యుదయ రచయితల సంఘంకు ప్రధాన కార్యదర్శిగా కూడా ఇప్పుడు పనిచేస్తున్నారు. అలాగే మనకు రాజ్ కుమార్ గారు ఏకశిల కరోకే క్లబ్ సంగీతమే కాకుండా వారు అవయవదానం మీద కూడా ప్రగలపాటి ప్రకాశం ఫౌండేషన్ మీద కూడా వర్క్ చేస్తున్నారు. ప్లస్ యునైటెడ్ ఫోరం మా పర్యావరణ పరిరక్షణ ఐక్యవేదికలో వైస్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. అలాగే ఇక్కడ మనకు వెంగళరెడ్డి గారు, భారత్ బచావో మంచి ఒక సంస్థ, రాజ్ మహమ్మద్, వీరందరినీ మనం కలుపుకొని ముందుకు వెళ్తూ ప్రతినిధులతో ఒక మంచి కోర్ కమిటీ కావచ్చు, ఒక కార్యవర్గం కావచ్చు ఏర్పాటు చేసుకొని చాలామంది కళాకారులను ఇందులోకి మనం తీసుకొని ఒక కామ రక్షించుకుందాం, మన కళాకారుల సంక్షేమాన్ని కూడా మనం కోరుకుందాం అనే దిశగా వెళ్తే బాగుంటుందని చెప్పి నా యొక్క ఉద్దేశం. ధన్యవాదాలు.
నమస్కారం.
ఇక్కడ అందరి గురించి నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, వారితో కలిసి నడిచినటువంటి వ్యక్తిగా శంకర్రావు గారు, పురుషోత్తం గారు, బ్రహ్మచారి గారు, కొందరు ఒకరిద్దరు పరిచయం కొత్తగా అయ్యారు. వీళ్ళందరిని చూస్తూ కూడా నేను కొంత నాకు నేను తీర్చిదిద్దుకున్న క్రమంలో కొంతకాలం నుంచి కూడా నేను, నా పేరు ప్రగళ్ళపాటి రాజ్ కుమార్, ప్రగళ్ళపాటి ప్రకాశం ఫౌండేషన్ అని మా ఫాదర్ పేరు మీద ఒక ఆర్గనైజేషన్ స్థాపించి ఆర్గాన్ డొనేషన్ మీద, బాడీ డొనేషన్ మీద వర్క్ చేస్తుంటాను. అదే క్రమంలో United Forum for Environmental Protection అని పురుషోత్తం గారు ఇంకా కొంతమంది పర్యావరణ మిత్రులతో కలిపి కూడా ఒక ఆర్గనైజేషన్ స్థాపించడంలో నా వంతు కీలక పాత్ర నేను పోషించాను. తర్వాత కళల మీద అనేకమైన ఆసక్తి ఉంది కాబట్టి పాటల రూపంలో కావచ్చు, వేరే కళ మీద కాబట్టి నేను మా మిత్రుడు కలిసి ఏకశిలా కార్యక్రమ క్లబ్ అని స్థాపించి జిల్లాలో సాంస్కృతిక కార్యక్రమాలు, కవి సమ్మేళనాలు ఇతర సంస్థలతో కలిపి నిర్వహిస్తూ ఈరోజు ఈ కళా సాంస్కృతిక ఐక్య వేదికలో నన్ను కూడా ఒక భాగస్వామ్యం చేయబోతున్నందుకు, మీతో పాటు కలిసి ఉన్నందుకు సంతోషం వ్యక్తం చేస్తూ ఎక్కువసేపు మాట్లాడలేను నేను.
ఈ మొదటి సమావేశంలో చాలామంది చాలా సంస్థల నుంచి తమ తమ అభిప్రాయాలను వ్యక్తం చేయడం జరిగింది. అలాగే ఈ సమావేశం లోపల కూడా ఇంకా కొంత పురోగతి ఉందని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్లడంలో భాగంగా ప్రతి ఒక్కరం అందరం కలిసి ఈ కళాక్షేత్రం లోపల కళాకారులకు, తర్వాత సాహితీవేత్తలందరికీ కూడా మినీ హాల్లో కానీ తర్వాత ఒక ప్రత్యేకమైన అవకాశం కల్పించడానికి మన వంతు కృషిగా మనం అందరం పాల్గొని అధికారులకు వాళ్ళకు పదే పదే మనం వాళ్ళను గుర్తు చేస్తూ సాధించుకునేంత వరకు అందరం కలిసి పోరాడతామని మీ అందరికీ నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీరు అందరు కూడా చక్కటి అభిప్రాయాలు ముందుంచారు. అన్నీ కూడా చాలా నిర్మాణాత్మకమైన విషయాలు. మన సంస్థను ఈ ఐక్య వేదికను నిర్మించడము ఒక అంశమైతే, రెండవది ఇప్పటి వరకు మనము కాళోజీ కళాక్షేత్రం లో మినీ హాల్ను సాధించడం కోసం ఏం చేశాము అదంతా కూడా చర్చకు వచ్చింది. అందరూ కూడా బాగా చక్కగా జరిగిన విషయాలు చెప్పారు. ఇప్పుడు మనకు ఏకైక లక్ష్యం కాదు అది. ఏది మనం మొదలు ఏకైక ఎజెండా మాత్రమే. కాళోజీ కళాక్షేత్రంలో మినీ హాల్ సాధన అనేది ఏకైక లక్ష్యం కాదు. అది కేవలం అదొక పాయింట్. మనం ప్రజెంట్ ఎజెండాలో మనం అది మొదలు పెట్టుకొని స్టార్ట్ చేసినాం.
అయితే దాని కోసం మన ప్రయత్నం జరిగింది, అందరం పాల్గొన్నాం. మనం బాగా 13 మంది మన ఎమ్మెల్యేలు, కలెక్టర్, చైర్మన్, తర్వాత వైస్ చైర్మన్, ఈ మనం ఎమ్మెల్యే గారిని కలవడానికి 13 మంది పాల్గొని పోయి మాట్లాడినాం, బాగానే స్పందించిండ్రు. తర్వాత మరి ఫ్యూచర్లో ఏమిటి, ఇంత గొప్ప గొప్ప సంస్థలు, నిజంగా 36 సంస్థల్లో ఏది కూడా తీసేయడానికి వీల్లేదు. అంత గొప్ప సంస్థలు, చరిత్ర కలిగినటువంటివి, ప్రజల్లో పనిచేస్తున్నటువంటి సంస్థలు అందరూ ఇందులో ఏకమైంది. వాళ్ళ గురించి ఏం జరిగింది అనేది మనము పరిశీలి చేయాలి, అంటే పరిశీలించాలి. సమాచారాన్ని తిరిగి అందరికీ తెలియజేయడం, ఏం జరిగింది అనేది పోద్ది కదా, గ్రూపులో పెట్టుట, తీర్మానాలు పెడితే తెలిసిపోద్ది వాళ్ళందరికీ ఇది జరిగింది అనేది. ఇప్పటి వరకు జరిగిన విషయంలో ఇది చక్కటి, దీని మీద మనందరం స్ట్రాంగ్ ఉన్నాం. నా దృష్టిలో, నేను నా అబ్జర్వేషన్ ప్రకారం we are very strong. ఇదివరకు ఉన్న వాళ్ళు వల్లంపట్ల విధి, నిధి, విల్లా మహేందర్, సిద్ధు రామబ్రహ్మ, కాజీపేట పురుషోత్తం, తర్వాత మేరు అనురాధ, ఇందారపు నాగేశ్వరరావు, ఇప్పుడు కొత్తగా శంకర్రావు, కరేటి శంకర్రావు, శంకర్ నారాయణ, తర్వాత పెళ్లి ఉపేందర్ రెడ్డి, వెంగల్ రెడ్డి, చిరంజీవి, భుజంగరావు.
నమస్కారం, నా పేరు భుజంగారావు. నా నాట్య కళాకారుణ్ణి. స్నేహ కళానికేతన్ సంస్థను స్థాపించాను. గత 20 ఏళ్ళ నుండి 30 ఏళ్ళ నుండి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ నమస్తే.